లాగిన్ అయిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ సైడ్ మనకి ఒక పవర్ బటన్ ఉంది. ఈ యొక్క పవర్ బటన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేస్తే సర్వీసెస్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంది. ఈ యొక్క సర్వీసెస్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి కిందకి అలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే దీనిలో మనకి Holistic Progress Remarks అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏ క్లాస్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ రిమార్క్స్ మనం ఎంటర్ చేయాలనుకుంటున్నామో వాటికి సంబంధించినటువంటి క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత ఎగ్జామ్ టైప్. ఈ హోలిస్టిక్ రిమార్క్స్ వచ్చేసరికి ఎస్ఏ వన్, ఎస్ఏ టూ రెండింటికి కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎస్ఏ వన్ అనేది మనకి టర్మ్ వన్, టర్మ్ వన్ అంటే F A one, F A two, S A one అని టర్మ్ వన్ అని చెప్పేసి అంటాము. అట్లాగే ఎస్ఏ టూ అంటే టర్మ్ టూ అనమాట. టర్మ్ టూ వచ్చేసరికి మనకి F A three, F A four, S A two ఈ మూడు కలిపి ఉంటాయి. అయితే వీటికి సంబంధించి ఇవి ఎలాంటి ఇవి ఎలా ఎంటర్ చేయాలి అని చెప్పేసి మనకి గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడే మనకి right hand side holistic progress remarks rubrics final P D F అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దీని మీద మనం క్లిక్ చేస్తే దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ ఏదైతే ఉందో అది మనకు ఓపెన్ అవుతుంది. దీంట్లో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీటిని వన్ టు టెన్త్ క్లాసెస్కి ఎలా ఎంటర్ చేయాలి అని చెప్పేసి మనకి ఇవ్వటం జరిగిందనమాట. ఈ మొత్తము ఎన్నైతే ఇండికేటర్స్ ఉన్నాయో వాటికి సంబంధించి మొత్తము కూడా మనకి ఇవి ట్వంటీ వన్ ట్వంటీ టూ మొత్తం ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ చదువుకొని మనం వాటిని ఎంటర్ చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ వీటిలో మనం ఫస్ట్ రిటన్ ఎగ్జామ్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో పారామీటర్ ఫోర్ అని చెప్పేసి ప్రతిదానికి కూడా మనకి త్రీ లెవెల్స్ ఇచ్చారు. Stream, mountain, sky. Stream అంటే స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతను scores less than thirty five percent, ముప్పై ఐదు కన్నా తక్కువ ఉన్న వాళ్ళందరూ కూడా స్ట్రీమ్లోకి వెళ్తారు. మౌంటైన్ అంటే between thirty five to sixty percent ఉంటే వాళ్ళు మౌంటైన్ లెవెల్లో ఉన్నట్టు. అట్లా కాకుండా desired achieved levels sixty to hundred percent ఉంటే వాళ్ళు స్కై లెవెల్లో ఉన్నట్టు అనమాట. సో మనం written exam, other components, total marks, next grade for total marks, attendance, reading ability, next writing ability, speeches, elocution skills, maths tables fluency, first language vocabulary, grammar ability, English vocabulary, grammar ability, maths problem solving ability, science E V S practical ability, social map recognition skills, G K ability, games sports సంబంధించినవి, name of the art form, next conscience of towards environment, how much sensitive he or she is, future skills, aesthetic sense, overall incremental improvement quarter wise. ఇవన్నీ కూడా అంటే ఈ ప్రతిదీ కూడా మూడు లెవెల్స్ కూడా, అంటే కన్సర్న్ స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో అతను స్ట్రీమ్ లెవెల్లో ఉన్నారా, మౌంటైన్ లెవెల్లో ఉన్నారా, స్కై లెవెల్లో ఉన్నారా అని చెప్పేసి ఈ రూబ్రిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చదువుకున్న తర్వాత మాత్రమే మనం ఆ డేటాని ఫిల్ చేయాలి. సో ఈ పీడిఎఫ్ని చదువుకుంటే మనకి డేటాని రిమార్క్స్ కాలం ఏదైతే ఉందో అది ఫిల్ చేయడానికి ఈజీగా ఉంటుంది. పీడిఎఫ్ అంతా చూసుకున్న తర్వాత ఎగ్జామ్ టైప్, ఏ ఎగ్జామ్కి సంబంధించి మనం ఇప్పుడు ఇవి ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఎగ్జామ్ టైప్ సెలెక్ట్ చేసుకుంటాము. ఎస్ఏ వన్ తర్వాత గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఈ రిమార్క్స్ రావడం జరుగుతుంది అనమాట. అందుకనే మనకి ఇక్కడ టర్మ్ వన్ అని చెప్పేసి ఉంది. టర్మ్ వన్ అంటే ఎస్ఏ వన్ అనమాట. F A one, F A two, S A one కలిపి టర్మ్ వన్ అని చెప్పేసి అంటాం. సో దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి written exam marks parameter four అంటే ఎఫ్ఏ వన్, ఎఫ్ఏ టూ దాంట్లో ట్వంటీ ట్వంటీకి వచ్చినవి, అట్లాగే ఎస్ఏ వన్లో ఎగ్జామ్కి వచ్చిన టోటల్ మార్క్స్ కలిపి స్టూడెంటు స్ట్రీమ్ లెవెల్లో ఉన్నాడా, మౌంటైన్ లెవెల్లో ఉన్నాడా, స్కై లెవెల్లో ఉన్నాడా ఇదే ఎంటర్ చేస్తాము. Next other components. Other components అంటే మనకి ఎఫ్ఏ వన్ జరిగినప్పుడు మనం నాలుగు రకాలైనటువంటి marks academic standards A S one, two, three, four వేస్తాము. A S one writing skills, next తర్వాత నోట్స్, ప్రాజెక్ట్ పనులు, ఈ మూడు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అదర్ కాంపోనెంట్ మార్క్స్ అని చెప్పేసి అంటాము. పైనేమో ఓన్లీ ఎగ్జామ్కి సంబంధించినటువంటి మార్క్స్ని బట్టి స్టూడెంట్ యొక్క లెవెల్ మేము మెన్షన్ చేయాలి. ఇక్కడ మిగతా మూడు ఏవైతే ఉన్నాయో children responses, next notes, written works ఏవైతే ఉన్నాయో అవి ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ మూడింటికి సంబంధించి స్టూడెంట్ యొక్క స్టాండర్డ్ని మనం ఇక్కడ స్ట్రీమా, మౌంటైన్, స్కై అని చెప్పేసి అంటాం. తర్వాత total marks, grade for total marks, తర్వాత అటెండెన్స్, రీడింగ్ ఎబిలిటీ, రీడింగ్ ఎబిలిటీలో ఏ లెవెల్లో ఉన్నాడు, next writing ability, speeches, elocution skills, maths table fluency, first language, first language అంటే తెలుగులో వొకాబులరీ గ్రామర్ ఎబిలిటీ, ఇంగ్లీష్లో vocabulary grammar ability, next class level maths problem solving ability. దీంట్లో కూడా సేమ్ ప్రతిదీ కూడా స్ట్రీము, మౌంటైన్, స్కై. స్ట్రీమ్ అంటేనేమో below thirty five percent, mountain అంటేనేమో థర్టీ ఫైవ్ నుంచి అంటే థర్టీ సిక్స్ నుంచి సిక్స్టీ వరకు, స్కై అంటేనేమో డిజైరింగ్ అచీవ్ లెవెల్ సిక్స్టీ నుంచి హండ్రెడ్ వరకు. Next science practical ability, social map recognition skills, G K ability, games sports ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించింది, ఆర్ట్ ఫామ్స్, నెక్స్ట్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి future skills, vocational skills, aesthetic sense, overall increment improvement quarter wise. Quarter wise అంటే మనం చెప్పుకున్నటువంటి త్రీ మంత్స్కి. నెక్స్ట్ ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత అప్పుడు మనం ఇక్కడ ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మనకి ఇది సబ్మిట్ అవుతుంది అనమాట. అంటే ప్రతి స్టూడెంట్కి కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఫిల్ చేస్తేనే దానికి సంబంధించినటువంటి ఈ డేటా అనేది సబ్మిట్ అవుతుంది. వీటిలో ఏ ఒక్కటి కూడా సబ్మిట్ చేయకపోయినా సరే మనకి ఈ డేటా అనేది సబ్మిట్ అవ్వదు. ఈ విధంగా సెక్షన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రతి క్లాస్కి కూడా ఈ హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిమార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ టోటల్ కూడా మనకి మొత్తము ట్వంటీ వన్ కాలమ్స్ ఉన్నాయి. ఈ ట్వంటీ వన్ కాలమ్స్ కూడా ప్రతి స్టూడెంట్కి వారి యొక్క లెవెల్స్ని బట్టి స్ట్రీము, మౌంటైన్, స్కై ఏవైతే ఉన్నాయో ఈ మూడు లెవెల్స్ని బట్టి కన్సర్న్ స్టూడెంట్ ఏ స్థాయిలో ఉన్నాడో ప్రతి దానికి కూడా మనం ఎంటర్ చేసి అప్పుడు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అనేది ఎస్ఏ వన్కి ఎంటర్ చేసిన తర్వాత ఎస్ఏ టూకి, ఎస్ఏ వన్కి ఎంటర్ చేసిన తర్వాత ఎస్ఏ టూకి, ఎస్ఏ టూ కూడా సేమ్ మళ్ళీ ఎగ్జామ్ టైప్లో ఎస్ఏ టూ సెలెక్ట్ చేసుకుంటాము, సేమ్ గెట్ డీటెయిల్స్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసరికి ఇందాక ఎస్ఏ వన్కి ఏమో మనకి టర్మ్ వన్ అని చెప్పేసి వచ్చింది. ఇప్పుడు ఇది ఎస్ఏ టూ కాబట్టి టర్మ్ టూ, టర్మ్ టూ అంటే F A three, F A four, S A two వాటికి సంబంధించి మళ్ళీ సేమ్ ఇంతకుముందు ఏవైతే ఉన్నాయో సేమ్ మళ్ళీ అవే ట్వంటీ వన్ కాలమ్స్ ఉంటాయి. కాకపోతే ఇది టర్మ్ టూకి సంబంధించి ఇవన్నీ కూడా మళ్ళీ ఎంటర్ చేసి మళ్ళీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అంటే ప్రతి స్టూడెంట్కి కూడా ఈ యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిమార్క్స్ ఎస్ఏ వన్కి, ఎస్ఏ టూకి ట్వంటీ వన్ కాలమ్స్ ప్రతి స్టూడెంట్కి కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా Student Info Siteలో ప్రతి స్టూడెంట్కి కూడా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుకి సంబంధించినటువంటి రిమార్క్స్ని ఇక్కడ మనకి ఇచ్చినటువంటి రూబ్రిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా మనం నమోదు చేయొచ్చు.